హల్లెలూయా. నిజదేవుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ శుభములు తెలియజేసుకుంటున్నాను. బాగున్నారా? మీ అందరూ బాగుండాలని ప్రతి దినము కూడా నేను మేము ప్రార్థిస్తున్నాము. అయితే restorationthroughjesus అనే ఈ యొక్క కార్యక్రమానికి స్వాగతం, సుస్వాగతం. అయితే ఈ యొక్క ఛానల్ పెట్టడానికి గల కారణం, ఆయన నా చేత రాయించిన ఒక పాటను రిలీజ్ చేయడానికి మీ ముందుకు వచ్చాను. అయితే ఇప్పుడు ఆ పాటను వినే ముందు ఒక చిన్న వాక్యాన్ని చదువుకొని ఆ పాటను విందాము. కీర్తనల గ్రంథము నూట నలభై ఆరో అధ్యాయము, కీర్తనల గ్రంథము నూట నలభై ఆరవ అధ్యాయము రెండవ వచనము. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను కీర్తించెదను. నా జీవిత కాలమంతయు నేను యెహోవాను కీర్తించెదను. నేను బ్రతుకు దినములన్నీ నా దేవుణ్ణి కీర్తించే. ముందుకు రాబోతున్న పాటలు కృపారాధన స్తుతి కీర్తనలు అనే ఆల్బమ్ మీద మీకు రావడం జరుగుతుంది. అయితే దేవుడు ఈ కృపనిచ్చిన దాన్ని బట్టి ఆయనకి ఎంతైనా మనము బద్దులమై ఉందాము. ఆయనకి సమయాన్ని ఇచ్చినందుకు కూడా ప్రత్యేకమైన వందనాలు చెల్లించుకుంటున్నాను. అయితే ఈ యొక్క పాటను విందాము. మీ యొక్క సపోర్టు నాకెంతో ఉజ్జీవాన్ని కలిగిస్తుంది, ఎంకరేజ్మెంట్ని కలిగిస్తుంది. నేను ఈ యొక్క ముందుకు తీసుకెళ్ళడానికి దేవుడు నాకు కృప చూపించేలాగా నా గురించి ప్రార్థన చేయమని క్రీస్తు పేరున వేడుకుంటున్నాను. హల్లెలూయా. హల్లెలూయా. ప్రార్థన. పరిశుద్ధుడా, ప్రేమ కలిగిన నా యేసయ్య, ఈ శ్రేష్టమైన సమయాన్ని ఇచ్చినందుకు నీకు ప్రత్యేకమైన వందనాలు. నూతనంగా నన్ను ఉదయింప చేసినందుకు నీకు స్తోత్రాలు. ఆనాడు సిలువలో కార్చిన రక్తం ద్వారా కృప అనుగ్రహించబడింది. ఆ కృపను ఆరాధించుకునే భాగ్యాన్ని, అనగా కృపారాధన భాగ్యాన్ని ఇచ్చినందుకు నీకు స్తోత్రాలు. నీ దర్శనము మరియు స్వరం ద్వారా నాకు ఇచ్చిన ఈ కృపారాధన స్తుతి కీర్తనలు అనే ఈ యొక్క పాటను ఆశీర్వదించి నా ఈ మొదటి ప్రయత్నాన్ని అభివృద్ధిపరచమని నేడు రానైన ప్రభువైన యేసుక్రీస్తు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్.
పాడేద నే పాడేద నీ స్తుతి ఘనత మహిమ, నీ స్తుతి ఘనత మహిమ.
పాడేద స్తుతి ఘనత మహిమా నేనాడేదా దావీదు వలె నాట్యము. నే పాడేద స్తుతి ఘనత మహిమా నేనాడేదా దావీదు వలె నాట్యము. ఆరాధిస్తున్నా నేను ఆరాధిస్తున్నా, ఆనందిస్తున్నా నేను ఆనందిస్తున్నా. నే పాడేద స్తుతి ఘనత మహిమా నేనాడేద దావీదు వలె నాట్యము. నే పాడేద స్తుతి ఘనత మహిమా నేనాడేద దావీదు వలె నాట్యము. ఈ జన్మనిచ్చావు నన్ను హత్తుకున్నావు, కరుణను చూపించి నన్ను కరుణించావు. యౌవన కాలమున పాపిగా ఉన్నాను, ప్రేమను చూపించి నన్ను క్షమించావు. ఈ జన్మనిచ్చావు నన్ను హత్తుకున్నావు, కరుణను చూపించి నన్ను కరుణించావు. యౌవన కాలమున పాపిగా ఉన్నాను, ప్రేమను చూపించి నన్ను క్షమించావు. ఆరాధిస్తున్నా నేను ఆరాధిస్తున్నా, ఆనందిస్తున్నా నేను ఆనందిస్తున్నా. నే పాడేద స్తుతి ఘనత మహిమా నేనాడేద దావీదు వలె నాట్యము.
నా చేయి పట్టి నన్ను నడిపితివి, నీ సేవ చేసే భాగ్యమునిచ్చితివి.
నా చేయి పట్టితివి, నన్ను గమనించితివి, దయను చూపించి నీ దయనిచ్చితివి. నీ సేవ చేయుటకై నన్ను నియమించావు, బాధలలో నన్ను బలపరిచున్నావు. నా చేయి పట్టితివి, నన్ను గమనించితివి, దయను చూపించి నీ దయనిచ్చితివి. నీ సేవ చేయుటకై నన్ను నియమించావు, బాధలలో నన్ను బలపరిచున్నావు. ఆరాధిస్తున్నా నేను ఆరాధిస్తున్నా, ఆనందిస్తున్నా నేను ఆనందిస్తున్నా. నే పాడేద స్తుతి ఘనత మహిమా, నేనాడేద దావీదు వలె నాట్యము. నే పాడేద స్తుతి ఘనత మహిమా, నేనాడేద దావీదు వలె నాట్యము. ఆరాధిస్తున్నా నేను ఆరాధిస్తున్నా, ఆనందిస్తున్నా నేను ఆనందిస్తున్నా. నే పాడేద స్తుతి ఘనత మహిమా, నేనాడేద దావీదు వలె నాట్యము. నే పాడేద స్తుతి ఘనత మహిమా, నేనాడేద దావీదు వలె నాట్యము.